తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
చాలా సంతోషం అండి కలవటం. అంటే ఇప్పుడు వస్తున్న సందర్భం 29వ తారీఖు చొల్లంగి అమావాస్య. వివిధ పేర్లతో పిలుస్తూ ఉన్నారు అమావాస్యని.
అవును
సాధారణంగా అమావాస్యని ఎక్కువగా పూజించరు. ఆ రోజున ఏమైనా పూజ చేయాలన్నా భయపడతారు. అమ్మో ఇవాళ అమావాస్య కదా, ఏ పని చేయొద్దులే అని ఉంటుంది.
అవును, కీడు ఎక్కువ ఉంటుంది అని
పౌర్ణమికి మళ్ళీ ఏమన్నా మంచిది అన్నట్టుగా భావిస్తాం.
చేస్తూ ఉంటారు.
కానీ ఈ అమావాస్య చాలా విశేషం అని చెప్తూ ఉన్నారండి. అసలు ఏమిటి ప్రత్యేకత ఈ చొల్లంగి అమావాస్య?
తప్పకుండా. యత్తే దేవా అదధర్భాగధేయమమావాస్యే సంవసంతో మహిత్వా సా నో యజ్ఞం పిపృహి విశ్వవారే రయిన్నో దేహి సుభగే సువీరం. అమావాస్య అంటేనే యజ్ఞంతో సమానం. మనమందరము అమావాస్య అనగానే కీడు, అది మంచిది కాదు అనుకుంటూ ఉంటాం. ఎవరి మనస్సులో ఆలోచన ఎలా ఉంటే వారికి అది జరుగుతుందమ్మా.
అంతేనా?
ఎందువల్లనంటే నేను ఒకే ఒక్క ప్రశ్న అడుగుతా, ప్రపంచం మొత్తంలో కీడు అనేటువంటిది ఎవరి దగ్గర ఉంటుంది? కేవలం ఒక మనిషి దగ్గర మాత్రమే ఉంటుంది. మరొక మనిషికి చేయగలిగే సామర్థ్యుడు వాడే కాబట్టి. అంటే ఈ అమావాస్య కావచ్చు, ఇవన్నీ కూడా ఎప్పుడూ కూడా ఇవి కీడు తిథులు కాదమ్మా. శ్రీకృష్ణ పరమాత్మ భారత యుద్ధం విజయ ముహూర్తాన్ని కాంక్షించి అమావాస్య రోజునాటికి ముహూర్తం పెట్టింది. మనం అంతకన్నా గొప్ప వాళ్ళమైతే కాదు కదా దాన్ని అది పనికిరాదు అని చెప్పడానికి.
నిజమే కదా,
అది పనికిరాదు, ఎలా పనికిరాదు? నువ్వు ఏ విధానాన్ని అనుసరిస్తే ఆ విధానానికి అది మలిచి ఉంటుంది. ఒక ఇనప ముక్కను ఇలా మీరు వంచలేరుగా, దాన్ని బాగా కాలిస్తే మీకు వంగుతుంది.
సాధ్యం కాదు, వేడి చేస్తాను.
అలానే అమావాస్య అనేటువంటిది చాలా శక్తివంతమైన రోజు కనుక మీరు ఈశ్వరుణ్ణి పూజిస్తే శుభం కలుగుతుంది. దైవం దయ్యం, శివం శవం అంతే. మనలో ఆయన ఉంటే శివం, ఆయన బయటికి వెళ్ళిపోతే శవం. కాబట్టి దైవం దయ్యం.
అంతే.
నువ్వు ఏ బీజాక్షరాలను ఉపయోగిస్తున్నావో తాంత్రికంగా ఆరాధిస్తే అది నీకు ఉపయోగపడుతుంది, మంత్రశక్తిగా ఆరాధిస్తే అది నీకు ఉపయోగపడుతుంది. కానీ అమావాస్య ఎప్పుడు చెడుది కాదు. మన ఆలోచనతో విధానంలో మనం ఏది చేస్తున్నామో అది మనకి ఫలిస్తుంది అంతే.
ఆలోచన.
కాబట్టి అమావాస్యని చెడ్డుది అని మనం అనుకోవడానికి అర్హతలు లేవండి. శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవంగనని ప్రతిరోజు చెప్పుకుంటాం.
అవును.
అంటే ఏ రోజు మంచిది కాదు అనుకోవడానికి వీలేదు. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఏదో ఒక రకంగా నువ్వు టిఫిన్ చేసావు, భోజనం చేసావు, బయటికి వెళ్ళావు, ఇంటికి వచ్చి భార్య బిడ్డలతో సంతోషంగా ఉన్నావు. కాబట్టి ఈరోజు నీకు అన్యాయం చేయలే, కాబట్టి దీన్ని నువ్వు తిట్టుకోవాల్సిన అవసరం నీకు లేదు. మనం ఆలోచన విధానం.
అవును, ఆ విధానం.
అయితే మంగళవారము అష్టమి ఈ కాస్త ఇవి వచ్చినప్పుడు ఆదివారము ఇవి కలిసి వచ్చినప్పుడు ఈ తంత్ర ప్రయోగాలకి ఎక్కువగా ఉపయోగపడుతుంది అని మన వాళ్ళు అంటూ ఉంటారు.
ఆదివారం రోజు ఒకటి.
ఉపయోగపడదమ్మా, ఇవి మారు కోరుతూ ఉంటాయి ఎప్పుడు.
ఆహా!
మంగళవారం కానీ అష్టమి కానీ ఆదివారం అనేటువంటిది మారంటే వృద్ధి పెంచుతూ ఉంటాయి.
ఆహా!
నువ్వు దేన్ని ఆకర్షించే విధానంలో ఉన్నావో, దేన్ని అనుసరించే విధానంలో ఉన్నావో అది 1000 రెట్లు వృద్ధి చెందుతుంది.
ఓ!
అంతే తప్ప ఆ రోజునాడు నువ్వు కేవలం తంత్ర ప్రయోగమే చెయ్యాలి అని కాదు. ఎవరికైనా ప్రాణ ప్రమాదం వచ్చింది, ఆ రోజునాడు చేసేటువంటి ఈశ్వరారాధన చేస్తే 8 సంవత్సరాలు బ్రతుకుతాడు.
బా! అవునండి.
వెంటిలేటర్లో ఉన్నాడు మనిషి, ఆక్సిజన్ పెట్టి తీస్తే చనిపోతాడు అనే పరిస్థితుల్లో త్రిశూల ఆరాధన, విభూదిని ఒక ప్లేట్లో వేసుకొని 8 వైపులా కూడా ఈ విభూదిని త్రిశూలంలాగా పెట్టి ఆ మధ్యలో శివలింగం పెట్టి ఈశ్వరారాధన చేస్తే అయితే క్షణకాలంలో కైలాసయోగం వచ్చేస్తుంది.
ఆ! ఆ!
అంటే మనిషి ప్రాణం విడిచి వెళ్ళిపోతాడు, లేదా 8 సంవత్సరాల ఆయుష్ వస్తుందండి.
ఆ! బా!
అమావాస్యకి అంత గొప్ప యోగం ఉంది.
ఓ!
ఇది బయటకు చెప్పరు, ఎందుకంటే చెప్తే నమ్మరు.
నిజమే. నిజమా అని అనిపిస్తుంది చాలా.
నిజమాని కాదు, ఇక రకరకాలుగా మాట్లాడుతుంటారు. తమిళనాడు వెళ్ళండి, అమావాస్య పండగలాగా చేసుకుంటారు.
చాలా బాగా ఘనంగా జరుగుతుంది.
మన వాళ్ళు అమావాస్య అంటే వామ్మో అంటారు.
నిజం.
అలా ఉంటుందమ్మా. అంటే సౌరమానము చాంద్రమానము ఆ రెండు ఒకటిగా మనం చూడలేం, మన వల్ల కాదు. చూసిన రోజు నాడు మనకంతా ఒకటిగానే కనిపిస్తుంది.
కరెక్ట్.
అయితే ఇందులో మరి ఈ అమావాస్య ఏంటి, ఎందుకంత గొప్ప అంటే, మంగళవారం వచ్చింది, 28, 29 2 రోజులు అమావాస్యమ్మ.
ఇక ఏంటి ప్రత్యేకత?
28 రాత్రి, 29 ఉదయం అమావాస్య.
ఉదయం. అంటే ఇప్పుడు ఏ రోజున లెక్కించుకోవాలండి?
రెండు అంటే ఎలా వస్తుంది అంటే దేవతారాధన, లేదంటే కనుక పితృదేవతలకు ఆరాధన, ఇటువంటివి చేసేటప్పుడు సూర్యోదయానికి కావాలి.
రెండు లెక్కించాలి. అంటే 29.
29 చేసుకోవాలి.
ఆహా! ఆ!
రెండు, అంతకన్నా ప్రాముఖ్యమైనటువంటిది మనిషి జీవితానికి కావాల్సింది విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, సౌభాగ్యం.
అవును.
ఈ ఐదు మనకు కావాలంటే మంగళవారం సాయంత్రం ఉదయం పూట మనకు శనగలు కందులు దొరుకుతాయమ్మా.
కందులు తెలుసండి.
ఆ కందుల్ని మన ఓపిక 7 కిలోలు సమంజసం.
ఆ!
మాకంత ఓపిక లేదంటే 2, 3 తెచ్చుకుంటాం. ఓకే, తెచ్చుకుని ఉదయం నుంచి సాయంత్రం వరకు నీళ్ళలో నానబెట్టి ఆ సాయంత్రం నీళ్ళు మొత్తం తీసేసేసి చక్కగా ఇంత శివలింగం వెండిదో మట్టిదో రాగిదో రాతితో చేసిందో ఏదో ఒక శివలింగం, ఒక దానికి సంబంధించినటువంటి పండితులు ఉంటారు, వారిని పిలుచుకొని ఆ శివలింగం ఇంట్లో ఉంచుకొని అభిషేకానికి 10 నిమిషాల ముందు ఆ కందులు మొత్తం వేరే ఒక దాంట్లో పోసేసి దాని నిండా పాలు పోసేయాలమ్మా.
ఏదైనా. ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఆ! ఆహా!
పాలు పోసి ముష్టి అంటారు.
ఆ!
ముష్టి అంటే మనం బయట ముష్టి వాళ్ళు అంటుంటాం కదండి.
ఆ!
అయుంగాయుంగాన్ ముష్టీన్ కరోతి, ఇలా పట్టుకోవాలి, దీన్ని ముష్టి అంటారు.
ఆ! హ్మ్.
ఆ పాలు అన్ను కందులు కలిపేసింది ఏదైతే ఉందో దాన్ని ఇలా పట్టుకొని వాళ్ళకి ఏ సమస్య ఉంది అంటే చదువు ముందుకు వెళ్ళట్లేదా, అయిపోయింది, ఉద్యోగం రావట్లేదా, వివాహం కావట్లేదు, దాని నిమిత్తమా, వివాహం అయింది, సంతానం అనేటువంటిది గర్భస్రావాలు అయిపోతున్నాయి, అంటే సంతానం కలగ ఇంకా అందలేదు ఒకటి, అన్ని గర్భస్రావాలు అయిపోతున్నాయి అదొకటి.
హ్మ్. అబార్షన్స్ చూస్తున్నాం. అవును.
లేదా వీటన్నిటికి మూలమైనటువంటి దంపతుల మధ్యన అనురాగం రావట్లేదు.
అవును, దాంపత్యం సమస్య ఉంది.
ఇవి ఏంటి, ఈ ఆరిట్లో వాళ్ళకున్న సమస్య ఏమిటనేటువంటి తీసుకొని ఒక్కొక్క దానికి ఒక్కొక్క మంత్రం ఉంటుందండి. ఆ మంత్రంతో ఆ శివలింగం మీద ఇలా అభిషేకం చేసుకోవాలి దంపతులు ఇద్దరు, ఆ పాలు కందులతో సహా పూర్తిగా శివలింగం నిండిపోయేంత వరకు చేసినా చాలా మంచిది. నిండిపోయిన తర్వాత ఆ రాత్రి తెల్లవారులు దాన్ని అలా ఉంచి మర్నాడు ఉదయం ఆ కందులు కనుక గట్టి పడకపోతే తీసుకువెళ్ళి పావురాలకి పెట్టేయాలమ్మా. ఒకవేళ గట్టి పడ్డాయి ఒక్క 10 నిమిషాలు నీళ్ళలో నానబెట్టేసేసి పావురాలకి వేసేస్తే జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఈ విధానాన్ని అనుసరించి కనుక పావురాలకి ఆ ఒక్క గింజలు వేస్తే అవి ఎంతసేపట్లో ఆ గింజల్ని తినేస్తాయో అంతసేపట్లోనే మీకున్న దోషాలు పోతాయి.
ఓ
అది ఇక్కడ కూర్చొని నేను టీవీ ముందు చెప్పక్కర్లేదమ్మా, అది వాస్తవం.
ఆహా.
ఎందువలనంటే అంటే మీరు ఏదో ప్రశ్న అడిగారు కాబట్టి నేను ఏదో గొప్పతనంగా నాలుగు మాటలు చెప్పాలని చెప్పచ్చేమో. ఖచ్చితంగా ఎంతటి కష్టాన్నైనా ఎంతటి వేడినైనా తట్టుకోగలిగేది పావురం ఒకటే.
పవరు.
శివుడు ఆ శివ తేజస్సును అమ్మవారిలోకి పంపిస్తున్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి జననకు సంబంధించి తారకాసురుడు వధించాలి. ఆయన ఏమంటాడు పార్వతీదేవితోటి, అమ్మా నీ యోని నుంచి నేను జన్మించను అని ఆయన తెగేసి చెప్పేస్తాడు. సామాన్యుడు కదండి ఆయన, సుబ్రహ్మణ్య స్వామి మహాజ్ఞాని, సనత్కుమారుడు అంటారు అందుకని ఆయన్ని. మరి బ్రహ్మాది దేవతలందరూ వచ్చి ఆ తేజస్సు అనేటువంటి తీసుకోవాలి. గ్రహించగలిగితే జన్మ బాగుంటుంది. ఎవరు తీసుకుంటారు? భూమి మీద పడితే భూమి మొత్తం అతలాకుతలం అయిపోతుంది.
తట్టుకోలేదు.
అగ్నిహోత్రుడు కూడా భయపడుతూ ఉంటాడు. అయినప్పటికీ కూడా ఆ రూపం ధార్చు అంటే ఆ తేజస్సు కింద పడేటువంటి, అంటే ఆ తేజస్సు అమ్మవారిలోకి వెళ్ళే సమయానికి వీళ్ళందరూ వచ్చి ఈశ్వరుణ్ణి చికాకు పరుస్తారు. ఆ చికాకు పరుస్తున్నప్పుడు వాళ్ళ వైపు చూసినప్పుడు ఆ తేజస్సు అంటే కింద పడుతుంది. ఆ కింద పడే సమయంలో అగ్నిహోత్రుడు పావురం రూపంలో వచ్చి తీసుకుంటాడు దాన్ని. ఆ మంటని, ఆ జ్వాల వేడిని తట్టుకోలేక రెక్కలు కొట్టుకుంటూ నీళ్ళలోకి వెళ్ళి ఆయన వెళ్తాడు.
ఆ తేజస్సు.
అలా 6 భాగాలయ్యి ఈయన జన్మ వస్తుంది షణ్ముఖుడు. ఆ పావురం మాత్రమే తీసుకోగలుగుతుంది అట్లా ప్రతి ఒక్కదాన్ని ఇమీడియట్లీగా. కాబట్టి
అందుకే ఇప్పుడు పావురం వేయమంటున్నారు.
మీరు దేని గురించి అయితే అవి ఇంట్లో పెరగకూడదు. మళ్ళీ ఇంట్లో పెరిగితే కొన్ని వ్యాధులు వస్తుంది, అది వేరే విషయం.
పావురాలు రానివ్వద్దంట.
ఆ పావురాలకి వాటి పెట్టేస్తే అవి కనుక తినేసినయ్యా ఖచ్చితంగా 2 లేక 3 నెలలు ఆ ఫలితం మీరు పొందారా మొత్తం పోయినట్టేది.
ఓ,
అదొక్కటి ప్రత్యక్షంగా నీ నిదర్శనం, నీ దర్శనం.
ఇప్పుడు ఈ 28వ తారీఖున చెయ్యాలండి అభిషేకం.
28 రాత్రి చేసుకోవాలమ్మా ఇది.
28 రాత్రి చేయాలి. సమయం అండి ఎప్పుడు చేయొచ్చు?
28 రాత్రి మనకు 7:30 తర్వాత అమ్మా. 28 రాత్రి పూర్తి చేసుకుని 29 ఉదయం ఆ పావురాలకి ఆహారంగా వెయ్యాలి. ఇవి ఎంతసేపట్లో తినేసినయ్యో ఆ 10 నిమిషాలు.
వేసేయాలి.
ఓకే, 10 నిమిషాలకి మీరు కొంచెం సమయం తీసుకోండి. అంటే మాకు శాస్త్ర ప్రమాణం ఉంటుంది. 24 గంటల్ని 20 సంవత్సరాలకి మేము సరిపెట్టాలి. ఆ శాస్త్ర ప్రమాణం తీసుకోండి. ఒక 3 లేదా 4 నెలలు పూర్తిగా ఆ దోషాలు మొత్తం నిర్వీర్యం అయిపోయి మీ సంతానం కోసం అయితే 4 నెలల్లో మీరు ఏ పూజలు పురస్కారాలతో పనిలేదమ్మా, కన్ఫర్మ్ అవుతుంది అది. ఆ యోగం అనేటువంటి దానికే ఉంది.
ఓ
అంత తొందరగా బయటికి చెప్పము ఇవన్నీ. ఎందుకు చెప్పమంటే చెప్తే చేయరు. దానికోసం కొంచెం డబ్బు ఖర్చు పెట్టినంటే ఖర్చు పెడతారు మినహాయిస్తే, ఇలా చేసి ఫలితాన్ని పొందండి అంటే ఎవరు ముందుకు రారమ్మా.
అంటే అయ్యగారులు ఖచ్చితంగా ఉండాలండి వీటికి?
అంటే మొదటి రోజు స్వామివారికి అభిషేకం చేయించడానికి కంపల్సరీ. అంటే ఆ మంత్రాలు చెప్పాలిగా.
ఉండాలి.
ఆ మంత్ర విధానం అనేటువంటిది ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అనుకుంటూ రుద్రం మొత్తం చెప్పడానికి ఆయన కావాల్సిందేనమ్మా. అనంతరం ఆయన పూజ అయిపోయిన తర్వాత మర్నాడు మీరు చేసుకోవాల్సిన విధంతా అది మట్టి శివలింగం అనుకోండి, తీసుకెళ్ళి నీళ్ళలో కలిపేయటం, లేదంటే తులసి చెట్టు దగ్గర పెట్టి రోజు ఒక చుక్క నీళ్ళు పోస్తుంటే అది కరిగిపోతుంది.
మిగతావన్నీ.
ఏదైనా లోహం అనుకోండి, ఆయనకు మర్నాడు వచ్చి ఆయన శివలింగం తీసుకువెళ్ళిపోవచ్చు, లేదంటే మనం తీసుకెళ్ళి వారికి ఇచ్చేసేయచ్చు, అక్కడితో అయిపోతుందమ్మా.
లోహం అయితే.
అది చాలా ప్రతి మనిషి జీవితంలోనూ కూడా ఖర్చు అనేటువంటిది లేకుండా శరీరాన్ని కష్టపెడితే వచ్చేటువంటి ఫలితం ఏమిటి అంటే ఈ అమావాస్యకు ఉన్నటువంటి గొప్పతనం. ఎందువలన
ఎందుకు?
దీపావళి అమావాస్య వంగానే కార్తీక మాసం వచ్చింది. ఈ అమావాస్య ప్రతి ఒక్కటి కూడా వెలుతురునిస్తూ వస్తుందమ్మా మనకు. మనం కనిపెట్టట్లా అది. అమావాస్య అంటే మనకు వెలుతురుని ప్రసాదించేటువంటిది, చీకటిని తీసేస్తుంది పూర్తిగా, వెలుతురుని ప్రసాదింపచేసేటువంటిది.
చీకటిగానే చూస్తాం, <chuckles> తీసేస్తుంది.
తెల్లవారితే మాఘమాసం.
ఎంత శ్రేష్టం అండి.
ఆ మాఘమాసానికి ఉండేటువంటి ప్రాముఖ్యత అంతా ఇంత కదమ్మా. ఇదేదో పాట కూడా ఉంది, మాఘమాసం అప్పుడు ఏదో వస్తుందని చెప్పి పాట ఉందమ్మా అది.
మాఘమాసం ఎప్పుడు వస్తుందో.
అంటే ఆడపిల్లలందరూ కూడా ఆ మాఘమాసం వస్తే మంచి ముహూర్తానికి వివాహం చేసుకొని సంతోషంగా ఉండాలి.
అవును, కళ్యాణ గడియల కోసం. అవును.
మాఘమాసంలో వివాహం చేసుకుంటే శ్రావణ మాసానికల్లా నోవు పండాలి అనే దాంతో అందరూ కూడా కోరుకుంటుంటారు. అంత గొప్పది మాఘమాసం.
అవునండి.
ఆ మాఘమాసంలో అన్ని రకాల చీకట్లు తొలగిపోయి దేదీప్యమానంగా ప్రకాశించాలి. కాబట్టి అమావాస్య ఎంత గొప్పదమ్మా ఎప్పుడు కూడా. మనం దాన్ని ఎప్పుడైతే కనుక అది కీడు అని చూస్తామో అది కీడు కాదు, మనలో ఉంది అదంతా.
గొప్పగా చూస్తాం.
మనలో అంతా నెగిటివ్ అదంతా ఉన్నప్పుడు మనం ఎంత చేసినప్పటికీ కూడా అది మనకు అలానే కనిపిస్తుంది తప్ప యోగ్యతరంగా అది మనకు కనిపించదు. కాబట్టి దాన్ని వదిలేయడం శ్రేయస్కరం.
చక్కగా ఈ చొల్లంగి అమావాస్యకి ఈ విధంగా చేసుకుంటే చక్కటి పరిహారం అండి ఇది.
అది చాలా మంచిదమ్మా. ప్రతి ఒక్క మనిషికి కూడా తన జీవితంలో మంచి స్థితికి వెళ్ళాలి అనుకున్న వారికి అందులోనూ మాఘ ఫాల్గుణాలు ఈ రెండు కూడా చివరి మాసాలు.
చాలా అవసరం. రెండు.
ఎందుకంటే ఏదైనా ఒకటి పూర్తయితే రెండోది వస్తుంది, రెండోది రావాలంటే ఒకటి పూర్తి కావాలి.
పూర్తవ్వాలి.
ఆ పూర్తిగా అనుకున్నటువంటిది నిర్వీర్యం చేసేస్తుంది. అది మంచి అయితే వృద్ధి తీసుకొస్తుంది, చెడైతే నిర్వీర్యం చేస్తుంది. మళ్ళీ చైత్రం అంటే వసంత ఋతువు, అక్కడి నుంచి చక్కగా అది మళ్ళీ పునః తీసుకొస్తూ ఉంటుందమ్మా అది అట్లా.
చిగురిస్తుంది అనమాట. చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలండి.